ఇశ్రాయేల్లో అనేకులను ప్రభువారు దేవుని వైపు తిప్పును. అంటే ఈ దూత వచ్చి చెప్తున్న వర్తమానం మీరు గమనించండి, కొన్ని గంభీరమైన సత్యాలు చెప్తున్నారు. గాబ్రియేల్ అంటే ఎవరు? సాదాసీదా వ్యక్తి కాదు. గాబ్రియేల్ అంటే ఎవరంటే ఎక్కడో దానియేలు గ్రంథం ఉంటుంది తెలుసు కదా, దానియేలు గ్రంథంలో కనబడతాడండి ఈ గాబ్రియేల్ అనే దేవత. అంటే దేవదూతలు ఉంటాయి, దేవదూతల్లో కేటగిరీలు ఉంటాయి. ఆ కేటగిరీల్లో ప్రధాన దూతలు, అధిపతులు, సెరాపులు, కెరూబులు. ఇప్పుడు ఆ కెరూబుల కన్నా హై క్యాడర్లు ఉన్నవారు మిఖాయేలు, గాబ్రియేలు. ఇంత పెద్ద హై క్యాడర్ ఉన్న ఆయన ఎక్కడో పరలోకం నుంచి భూలోకానికి వచ్చే వార్త చెప్తున్నాడట. ఆ వార్త ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో ఎలిజబెత్ అమ్మ గర్భవతి అవుతుందని. అక్కడ తాపేశాడా? ఆ వార్త చెప్పినప్పుడు జకరయ్య అడిగాడట. ఏమని అడిగాడంటే, సార్ మీరు ఏం చేస్తుంటారు సార్ పరలోకంలో అని అడిగితే, అంటే ఆ మాట అలా లేదు, అర్థమయ్యేలా మీకు చెప్తున్నాను. అప్పుడు ఆయన చెప్పే పొజిషన్ చూడండి, 19వ వచనంలో, దూత నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలు. ఏంటంట? నిజానికి దేవదూత ఇలా చెప్పుకోవచ్చండి అంటే, దేవదూత అనగానే ఇక్కడ పరిచారకుడు. ఆ పరిచారకుడు ఇలా చెప్పుకోవచ్చు, ఏమని చెప్పుకోవచ్చు అంటే, కోటాను కోట్ల మంది దేవదూతలు ఉంటారు. ఆ దేవదూతలందరిలో మళ్ళీ హై క్యాడర్ ఉంటుంది. హై క్యాడర్ మీద మళ్ళీ హై కమాండ్ ఎవరైనా ఉన్నారంటే నేను. దేవునికి కుడిపార్శానికి దగ్గరగా నిలబడేది ఎవరు ఉన్నారంటే నేను మాత్రమే. ఇవన్నీ గాబ్రియేల్ చెప్పుకోవచ్చు. చెప్పాడా? అవేం చెప్పకుండా సింపుల్గా ఏం చెప్తున్నాడు చూడండి, నేను దేవుని సమ్ముఖమందు నిల్చుంటాను. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీడియేటర్స్కి, ముఖ్యంగా సువార్త చెప్పాలనుకున్న మీడియేటర్స్కి ఉండాల్సింది ఏంటంటే, మనగూర్చిన సోదు తక్కువ ఉండాలి, సువార్త ఎక్కువ ఉండాలి. గాబ్రియేల్ అదే చేస్తున్నాడు చూడండి, ఏది చెప్పమన్నాడో అదే చెప్తున్నాడు, ఏది చెప్పమన్నాడో అదే చెప్తున్నాడు. వచ్చి చెబుతున్నాడు ఏమని, నేను ఒక వార్త చెప్తున్నాను, రెండు వింతలు జరుగుతాయి. ఆ రెండు వింతలు ఏంటంటే, ఇప్పటి వరకు కొన్ని సంవత్సరాల నుంచి కనని గర్భం ఉంది నీ భార్య ఎలిజబెత్. క్రిస్మస్లో రెండు వింతైన వార్తలు, ఇప్పటి వరకు ఉన్న గొడ్రాలి బిడ్డను కనలేదు. అంటే ఇప్పటి వరకు ఉన్న గొడ్రాలకేమో బిడ్డలు లేరు, ఇప్పటి వరకు పెళ్లిగాని అమ్మాయికి బిడ్డలు పుట్టబోతున్నారు. ఈ రెండు వింత వార్తలు ఒకేసారి రుజువులతో జరిగించడానికి గాబ్రియేల్ వచ్చాడు. ఇప్పుడు గాబ్రియేల్ ఏమని చెప్తున్నాడు అంటే, నీ భార్య ఇదిగో గర్భవతి అవుతుంది సార్, మీరు ఎక్కడి నుండి అంటే ఆయన చెప్తున్నాడు, నేను దేవుని సముఖమందు నిలుచుంటాను. ఇంత పెద్ద గంభీరమైన వర్తమానికుడు పరలోకం నుంచి భూలోకానికి వచ్చి వార్త చెప్తున్నాడు. ఇప్పుడు ఒక ఆడపిల్ల దగ్గరికి వెళ్ళాడు, పైగా కన్నెపిల్ల. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత మాట్లాడుతున్నట్ట, 6వ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతులోని ఊరిలోకి వెళ్ళి దావీదు వంశస్థుడైన యోసేపు అని ఒక పురుషునికి ప్రదానం చేయబడిన ఆ ఆడపిల్ల, బైబుల్ లెక్కల ప్రకారం ఆమెకు 16 నుంచి 17 లేదా 18 సంవత్సరాల లోపు ఉండే ఒక ఆడపిల్ల అంటే ఎన్ని సంవత్సరాలు? సుమారు 16 నుంచి 17, 18 సంవత్సరాలు ఉండే ఒక ఆడపిల్ల. ఈ ఆడపిల్ల దగ్గరికి మోమాటం లేని వర్తమానికుడు వచ్చాడు. వర్తమానికుడు ఎప్పుడు ఎలా ఉండాలంటే ఏమనుకుంటారో అన్నట్టు ఉండకూడదండి, కొండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి.
ఏమనుకున్నా పర్లేదు, దేవుడు చెప్పమన్నా చెప్పాలి. ఈ క్యాపబిలిటీ ఉన్న పరిచారకుడు ఎవరో తెలుసా? గాబ్రియేలు. అంటే ఏమనుకున్నా పర్లేదు, ఎవరేమనుకున్నా పర్లేదు, చెప్పమన్నా చెబుతాడంతే. అది ఏమైనా. ఇప్పుడు ఈయన చెప్పమన్న వర్తమానం మనం చెప్పగలమా? గాబ్రియేలు ఎంత గంభీరమైన వర్తమానం తెచ్చాడంటే, నిశ్చితార్థమైన అమ్మాయి దగ్గరకు వచ్చి నువ్వు గర్భవతి అవుతా అంటే ఒప్పుకుంటాడా? ఎవరైనా ఒప్పుకుంటారా? పెద్దడు అయిపోయాడు బతికిపోయావు అంటామ్మా, పాస్టర్ గారు అయిపోయాడు ఊరుకుంటున్నాం అంటాం. ఊరుకుంటారా? నిశ్చితార్థమైన అమ్మాయి దగ్గరకు వచ్చి నీకు శుభము, నువ్వు గర్భవతి అవుతావనగానే ఇలాంటి మోమాటం లేని వర్తమానం దేవుని దగ్గర నుంచి తీసుకొచ్చి చెప్పాలి అంటే ఆయన ఎంత మోమాటం లేని ప్రసంగికుడై ఉండాలి. కొన్ని ప్రసంగాలు చెప్తుంటారు కానీ జనాలు తగ్గిపోతారేమని చెప్పడం మానేస్తారు. అందుకేనండి మోమాటం చెప్పాలి. మీరు ఇచ్చే డబ్బులు కాదు, మీరు ఇచ్చే కానుకలు కాదు, మీరు ఇచ్చేవి ఏమీ కాదు, ముందు దేవునికి మీరు కావాలని చెప్పాలి. ఎవరేమనుకున్నా పర్లేదండి, వచ్చేది నలుగురైనా పర్లేదండి, ఆ ఉన్నవారు నాలుగు సరైన విత్తనాలు ఉంటే చాలండి. మోమాటలు లేకుండా చెప్పాలి. అయ్యో ఇలా అంటే మానేస్తారు, మానేని. అయ్యో ఇలా అంటే రావడం మానేస్తారు, పోనీ. నేను అడుగుతున్నానండి, ఉచితంగా వజ్రాలు పంచుతున్నప్పుడు ఆడు కోపం ఎత్తే ఎవరికంటే నష్టం? వాడికి నష్టం రాకపోతే పోతాడు, ఉంటే బాగుపడతాడు. దేవుని వాక్యము వజ్రాల కన్నా గొప్పది. అది పంచుతున్నాం ఉచితంగా. అది పంచుతున్నప్పుడు ఏమన్నా అంటే కోపగిస్తారంటే ఎవడు పోయేది? అందుకే దైవజనుడు గుండెల్లో ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నేను ప్రజల ఎదుటుండి మాట్లాడుతున్నది ముఖ్యం కదండి, నేను దేవుని ఎదుటను క్రీస్తు ఎదుట ఉండి మాట్లాడుతున్నాను. ఆయన చెప్పమన్నదే చెప్పాలి. ఇప్పుడు బట్టల షాపులో పనిచేసే ఈ పనోళ్ళు ఉంటారు, వర్కర్స్. బట్టల షాపులో పనిచేసేవాడు పని ఏంటండి? వాండర్ బట్టలు అమ్మ అన్నాడు, వచ్చినోడికి సార్ ఈ క్లాత్ ఎలా ఉంటుంది సార్, ఇది సమ్మర్కి బాగుంటుంది సార్, లేదా ఇంటర్ సీజన్లో బాగుంటుంది సార్, ఇది సార్ అది సార్ అని చెప్పి అమ్మాలి. అలా చెప్పకుండా మా ఊరు మండపేట అండి, పలానా ఈదిలో ఉంటానండి, మా నాన్నకి ఇద్దరం అండి, నేను లాస్ట్ అండి, ఇంకా నాకు పెళ్ళి అవ్వలేదండి, ఈ సోదాన్ని చెప్తున్నాడు అనుకోండి, ఓనర్ ఏమంటాడండి? నీకు చెప్పిన పని ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి, నువ్వేం చేయాలి, నువ్వు బట్టలు అమ్మాలి, నువ్వు బట్టలు అమ్మకుండా నీ ఇంట్రడక్షన్ ఏంటి? అది అన్ఫిట్ అంటారు, గుర్తుపెట్టుకోండి. సేవకుడి పని ఏంటంటే మన కోసం మనం చెప్పుకోవడం కాదు, చెప్పండి, దేవుడు చెప్పమన్న చెప్పాలి.